tenali పట్టణంలోని వార్డుల్లో చేసే గ్యాంగ్ వర్క్, పంట కాల్వల పూడికతీత పనులు చేసేటప్పుడు ఎందుకు కౌన్సిలర్లకు తెలియజేయరని, మీకు కౌన్సిలర్లు అంటే లెక్క లేదా, ప్రజాప్రతినిధులకు అధికారులు ఇచ్చే గౌరవం ఇదేనా అంటూ వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ తాడిబోయిన రామయ్య కౌన్సిల్ సమావేశంలో చైర్పర్సన్ ని ప్రశ్నించారు. దీనిపై స్పందించిన చైర్పర్సన్ తాడిబోయిన రాధిక ఇది మంచి పద్ధతి కాదని, మరోసారి అధికారులు ఇలా వ్యవహరిస్తే చర్యలు తీసుకుంటామని కౌన్సిల్ సమావేశంలో హెచ్చరించారు. మున్సిపల్ కౌన్సిల్ సాధారణ సమావేశాన్ని సోమవారం కౌన్సిల్ హాల్లో నిర్వహించారు. ఈ సమావేశానికి చైర్పర్సన్ తాడిబోయిన రాధిక అధ్యక్షత వహించారు. అజెండాలోని మొదటి అంశం చదవడం పూర్తి కాగానే టీడీపీ కౌన్సిలర్ అడుసుమిల్లి వెంకటేశ్వరరావు లేచి పట్టణంలోని పలు అభివృద్ధి పనులకు టెండర్లు పిలుస్తున్నారు, కానీ ఒక్క పని కూడా కాంట్రాక్టులు ప్రారంభించడం లేదని, అలాంటప్పుడు టెండర్లు పిలవడం దేనికని ప్రశ్నించారు. బిల్లుల చెల్లింపులు నిలిచిపోవడం వల్ల పనులు చేసేందుకు కాంట్రాక్టర్లు ముందుకు రావడం లేదని చైర్పర్సన్ తెలిపారు. దీనివల్ల పనుల్లో జాప్యం జరుగుతోందన్నారు. దీనిపై కూడా కౌన్సిల్లో చర్చ జరిగే విధంగా చూడాలన్నారు. ఇటీవల పట్టణంలోని మంచినీటికి సరఫరాకు సంబంధించిన సమస్యను ఏఈకి తెలియజేశామని, పది రోజులు దాటినా దానిపై అధికారులు స్పందించలేదని, దీంతో నా సొంత డబ్బుతో పని చేయించానంటూ వైఎస్ చైర్మన్ మాలేపాటి హరిప్రసాద్ ఆవేదన వ్యక్తం చేశారు. కౌన్సిల్లో కుర్చీ ముందు కారుపై వైస్ చైర్మన్ చైర్మన్ అని చెప్పుకోవడానికి సిగ్గుగా ఉందంటూ అసహనం వ్యక్తం చేశారు. దీనిపై స్పందించిన చైర్పర్సన్ ఏఈ సూరిబాబును మందలించి మరోసారి ఇలా జరగకుండా చూడాలని సూచించారు.
ఇప్పుడు ప్రతిదీ కూడా మున్సిపాలిటీ ఇప్పుడు కౌన్సిల్కి వచ్చేటప్పటికి చెప్పకుండానే ఇప్పుడు కమిషనర్ గారి పరిధిలో కానీ లేకపోతే ఇంకో పరిధిలో కానీ చేయటం మంచిదే అధ్యక్ష. కానీ కౌన్సిల్ ఉన్నప్పుడు కౌన్సిల్ చెప్పాల్సిన బాధ్యత ఉందా లేదా అధ్యక్ష? ఎవరైనా ఇప్పుడు దానికి సంబంధించి ఆల్రెడీ ఏంటంటే ఎవరో లెటర్ వంగా చేస్తున్నారు, అక్కడ కౌన్సిలర్ని విస్మరిస్తారా? ఇప్పుడు ఎవరో ఒకరు లెటర్ ఇస్తే పబ్లిక్లో చాలా మంది కూడా వచ్చి మాకు వచ్చి ఆల్రెడీ అడుగుతా ఉంటే పెట్టిస్తాం పెట్టిస్తాం అంటే మాకు తెలియకుండా జరిగిపోతా ఉంది. మేము పది మంది చెప్పుకోవాలా? ఇప్పుడు వార్డుకు సంబంధించి ఏదన్నా మంచి కానీ చెడు కానీ ఇప్పుడు అభివృద్ధి జరిగేటప్పుడు కౌన్సిలర్కి ప్రధాన పాత్ర ఉంటుంది అధ్యక్ష. ఆ ఏరియా పబ్లిక్ ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మాకు ఓటేసి మిమ్మల్ని గెలిపించినందుకు మరి ఆ ఏరియా ఆ వార్డుకు సంబంధించి ప్రతి అభివృద్ధి పథకంలో అభివృద్ధి పనులు కూడా మరి మేము అందరం కూడా మరి పబ్లిక్ సంబంధించి ఏ పని చేసి పెట్టాల్సిన బాధ్యత మాకుంది. మరి మాకు తెలియకుండా షెడ్యూల్కి సంబంధించి
ఆ షెడ్యూల్ ప్రకారంగా
అయ్యి కాదు అధ్యక్ష, నేను చెప్పేది షీట్లు తీసేది పెద్ద కాలంలో
ఇంజనీరింగ్ సెక్షన్ వారి ద్వారా సిల్ట్ తీసారు కాబట్టి ఆ మెయిన్ ఆ సంబంధిత
ఇప్పుడు అది ఎవరు ఎవరు చేశారు అధ్యక్ష? ఇప్పుడు మాకు కనీసం కౌన్సిల్ తెలియపరచాల్సింది ఎవరో చెప్పండి అధ్యక్ష. మీరు చెప్పేది మామూలుది, అది కాదు కాదు అధ్యక్ష.
అదే
మాకు మీ ద్వారా కమిషనర్ గారు అంటున్నాం, మాకు కావాల్సింది పంట కాలంలో ఇవన్నీ తీస్తున్నారు.
పంట కాలువలు
మరి వాటికి సంబంధించి ఏ వార్డులో ఆ వార్డులో ఉన్న వాళ్ళకి ఒక ఇంటిమేషన్ ఇస్తే మేము కూడా చెప్పుకోవడానికి అవకాశం ఉన్నది. మరి పబ్లిక్ మేమేం చెబుతాం? పబ్లిక్ మమ్మల్ని అడిగినప్పుడు మేమేం సమాధానం? కొన్ని అత్యవసర అత్యవసరమైన ఉంటే చేసుకుంటే అధ్యక్ష. అది ఇది పబ్లిక్ సంబంధించింది. ఆల్రెడీ పంట కాలంలో లేకపోతే ఇంకో కాలంలో మాకు తెలియకుండానే మీరు ఆల్రెడీ మీ సొంతంగా మీరు చేసేసుకుంటే కౌన్సిల్ ఉందా లేదా? మేము జవాబుదారీ అవునా కాదా? పబ్లిక్ మేము అడిగినప్పుడు మేమేం సమాధానం చెప్పాలి వాళ్ళకి? మరి మాకు తెలియకుండానే ఎలా చేస్తారు అధ్యక్ష? మీకు మీకు అధికారాలు ఎవరు ఇప్పుడు ఎంతవరకు ఉందో చెప్పండి.
ఏఈ గారు,
కౌన్సిల్ లేనప్పుడు మీరు చేయండి అది.
ఏఈ గారు మీరు లేరా?
సీట్లు తీసినప్పుడు
ఆ వార్డులో నగర దీపిక కానీ లేకపోతే సచివాలయం సిబ్బంది శానిటేషన్ సెక్షన్ వాళ్ళు కానీ ఎవరు ఉండల్లా, ఉపయోగం లేదు. ఆ వర్కర్ ఏ విధంగా పనిచేస్తున్నారో నేను ప్రతిరోజు కళ్ళారా నేను చూస్తున్నా. ఆ రోడ్డు మీద నేను మాట్లాడడం పద్ధతి కాదని నేను వదిలేస్తున్నా. మరి అది అది కూడా మీరు కొద్దిగా శ్రద్ధ తీసుకోకపోతే మటుకు నలభై మంది ఎనభై మంది పెట్టినా ఉపయోగం లేదు. రెండో విషయం ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పుకోవడం కూడా సిగ్గుచేటు నాకు. ఇక్కడ వాటర్ వాటర్ సెక్షన్ అతన్ని మన ఏఈని ఒకసారి ఫోన్ చేసి రమ్మని చెప్పాను. రమ్మంటే పలానా చోట రమ్మని చెప్పాను మేడం, కనీసం రాలా. ఇదిగో ఇప్పుడు వస్తున్నానంటే మరుసటి రోజు వస్తానని చెప్పాడు, అతను రాలా. వారం తర్వాత చేస్తే కూడా సమాధానం లేదు. మరి వాటర్ సెక్షన్ డివిజన్లో మరి ఏఈ ఆయన గుంటూరు నుంచి వస్తారంటే ఆయన ఎవరు? గుంటూరు నుంచి వచ్చేది ఎవరు? వాటర్ డివిజన్లో నేను ఫోన్ చేశాను మేడం. అంటే ఈ కౌన్సిల్ హాల్లో నేను చెప్పుకోవడం నాకు సిగ్గుచేటు. వైస్ చైర్మన్గా వైస్ చైర్మన్ ఫోన్ చేస్తే కనీసం రెస్పాన్స్ కూడా లేదు మేడం, కనీసం రెస్పాన్స్.
ఎందుకు ఏఈ గారు
మేము కారు కారు మీద పేరు వేసుకుంటానికి ఇక్కడ బోర్డు పెట్టుకుంటానికి తప్ప అతను మించి ఏం లేదు మేడం. వైస్ చైర్మన్గా సీరియస్గా చెప్తున్నా మేడం, కనీసం రెస్పాన్స్ లేదు మేడం.
ఫోన్ చేసినప్పుడు ఏంట
వచ్చి చూసింది కూడా లేదు మేడం.
ఎందువల్ల మీరు ఎందుకు వెళ్ళారు ఆ వాటిలోకి?
నా వార్డు కూడా కాదు మేడం.
మేడం, ఆ రోజు నేను యాక్చువల్గా లీవ్లో ఉన్నాను మేడం. యాక్చువల్ మా వాట్సాప్లో వర్కర్స్
పది
మీరు లీవ్లో ఉన్నప్పుడు వేరే ఇన్ఛార్జ్ వేరే
వచ్చారు మేడం.
మేడం పది రోజులు మేడం, టెన్ డేస్ టెన్ డేస్ నేను వర్కర్ పిలిపించి నేను చేయించా.
ఇవ్వాలి కదా.
దేని మేడం? బోర్డు బోర్డు పెట్టుకుంటాక వైస్ చైర్మన్, లేదా కారు బోర్డు వేసుకుంటాక నేను వైస్ చైర్మన్.
ఇదే విధంగా మరోసారి వైస్ చైర్పర్సన్ తోట నాగవేణి మాట్లాడుతూ నలభై వార్డులో మంత్రి నాదెండ్ల మనోహర్ పర్యటించిన సమయంలో రెండు అభివృద్ధి పనులు చేయాలని అధికారులను ఆదేశించారని, వాటిని కూడా ఇప్పటివరకు ప్రారంభించలేదని వైస్ చైర్మన్ అత్తోట నాగవేణి ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులకు ఎటు వైస్ చైర్మన్లు అంటే విలువలేదు, కనీసం మంత్రి ఆదేశాలకు కూడా విలువ ఇవ్వరా అంటూ ప్రశ్నించారు. తన వార్డులో ఇప్పటివరకు ఒక అభివృద్ధి పని కూడా జరగలేదని వెంటనే చేయించే విధంగా చూడాలని చైర్పర్సన్ కోరారు. అలాగే పలువురు కౌన్సిలర్లు తమ వార్డులోని సమస్యలు ప్రస్తావించి వాటిని త్వరగా పూర్తి చేయాలని కోరారు. అజెండాలోని ఇరవై నాలుగు అంశాలు ఆమోదిస్తున్నట్లు చైర్పర్సన్ రాధిక ప్రకటించారు. అంతకుముందు చైర్పర్సన్ ప్యానెల్ని నాలుగో తరగతి ఉద్యోగస్తుల డైరెక్ట్ నియామక కమిటీ ప్యానెల్ని ఎన్నుకున్నారు. చైర్పర్సన్ ఫైనల్లు తాడిబోయిన రామయ్య, దేశు యుగంధర్, కుర్రా యశోద, రమవత్, కొమరబత్తిని జయపాల్ ఉండగా నాలుగో తరగతి ఉద్యోగస్తుల ప్యానెల్కు కౌన్సిలర్లు షేక్ మహబూబ్ బాషా అలియాస్ దుబాయ్ బాబు, ఆవుల వెంకట కోటయ్య, అన్నం పిన్నారావులు ఉన్నారు. ఈ సమావేశంలో incharge commissioner V Mahalakshmipathirao, M E Srikanth, manager Wilson Jayakar, R O Ramprasad, A C P Sivanarayana, పలువురు అధికారులు, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు పాల్గొన్నారు.
ముందుగా అందరికీ నమస్కారం. ఈ రోజున సాధారణ సమావేశంలో ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఇరవై నాలుగు అంశాలు ఆమోదించడం జరిగింది. అలానే కొన్ని ప్యానళ్ళు ఇవాళ చైర్మన్ ప్యానల్ గారు, ఉద్యోగ ప్యానళ్ళు, ఇలా కొంతమందిని చైర్మన్ ప్యానల్ వచ్చేసి నలుగురిని సభ్యులు తీసుకోవడం జరిగింది. అలానే ఉద్యోగ ప్యానల్ వచ్చి ముగ్గురిని తీసుకోవడం జరిగింది. అలా అలా దీనికి సంబంధించిన వివరాలు ఇరవై ఇరవై ఐదో వార్డులోకి వచ్చేసి రామయ్య గారు, ఇరవయో వార్డు వచ్చేసి యుగంధర గారు, అలానే పన్నెండో వార్డు వచ్చి యశోద, ముప్పయో వార్డు వచ్చి జైపాల్. అలానే ఉద్యోగ ప్యానల్లో వచ్చేసి దుబాయ్ బాబు గారు ఇరవై రెండో వార్డు, ఆవల కోటయ్య మూడో వార్డు, అన్న అన్న పిన్నారావు గారు పదిహేడో వార్డు. ఈ కౌన్సిలర్ ఈ కమిటీ నెంబర్లుగా వేయటం జరిగింది. అలానే ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా అభివృద్ధి వైపు అడుగులు వేస్తాము. అలానే మినిస్టర్ గారి చొరవతో మరింత మన tenali పట్టణాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్తానని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.